ఆందోళన తట్టుకు తట్టుకోలేమని భగవంతుడికి తెలుసు. అందుకే ఆయన మూడు వరాలు ఇచ్చాడు ఈ ఆందోళన తట్టుకోవడానికి. ఒకటి మరుపు, రెండు నిద్ర, మూడు మరణం. మూడు వరాలు ఇచ్చాడు. హాయిగా నిద్రపోతున్నాం. పుత్రమరణం వచ్చి భయంకరమైన శోకాన్ని అనుభవిస్తున్న తల్లి కూడా ఆ పుత్రుడు దేహం వెళ్ళిపోయిన తర్వాత రాత్రి పదింటికో పదకొండింటికో పన్నెండింటికో పడుకుంటే ఓ గంట నిద్ర పడుతోందిగా, అలిసిపోవడం వల్లైనా పడుతోందిగా, మర్చిపోయిందిగా. అంచేత అది వరమే ఒక రకంగా. అలాగే పదేళ్ళు అయింది, ఆ పుత్రుణ్ణి మర్చిపోయాంగా సుమారుగా. మళ్ళీ ఏదో ఆ తిథి వస్తేనే కదా గుర్తు చేసుకునేది, లేకపోతే మన కార్యక్రమాల్లో మనం పడ్డాం కదా. మన మినపరొట్టి మానామా, తేనె మానామా, పేరంటాలు మానామా, పెళ్ళిళ్ళు మానామా, పార్టీలు మానామా, ఏది మానేం కనుక. ఎవరన్నా వస్తే మాత్రం వాళ్ళు లేడండి వాళ్ళు లేడండి అంటున్నాం. వాళ్ళు లేకపోతే నువ్వేమన్నా మానేసేవేటి ఇక్కడ. అందుకని మరుపు కూడా ఇచ్చాడు భగవంతుడు రెండో వరంగా. మూడో వరం ఇచ్చాడు అద్భుతంగా. ఏమంటే నిద్ర ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు, కొద్దిసేపే ఉంటుంది. మరుపు కూడా కొంతకాలమే ఉంటుంది. శాశ్వతంగా దీని నుంచి విము